అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. 43వ కథతో మీ ముందుకు వచ్చున్నాను. 43వ కథ వచ్చేసి దేవుని కోసం ఒక మందిరం. మనమంతా చక్కని గృహాల్లో నివసిస్తున్నాము. అందుకు మీకు సంతోషంగా ఉంది కదూ? ఇశ్రాయేలు కూడా ఇలాగే గృహాల్లో నివసిస్తున్నారు. అయితే వారి గృహం ఒక గుడారం మాత్రమే. ఎందుకంటే వారు ప్రయాణంలో ఉన్నారు. కాబట్టి ప్రయాణం చేసేటప్పుడు ఇటుకలతో కట్టిన ఇంటిని నీతో పాటు తీసుకెళ్ళలేవు, కానీ గుడారాన్ని తీసుకుపోగలవు. దేవునికి ఇల్లు అవసరమా? లేదు. ఎందుకంటే దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. అందువలనే ఆయనకు అన్నీ తెలుసును. అందుకనే ఆయన అన్నీ చూస్తాడు. నిజంగా దీనిని మనం అర్థం చేసుకోలేము. చాలా జ్ఞానం గల వారికి కూడా ఇది అర్థం కాదు. అయినప్పటికీ దేవుడు ఏదో ఒక చోట ఉండనిస్తున్నాడు. దేవుడు తన దూతలతో పరలోకంలో ఉంటాడు. ఈ కారణంగా దేవదూతలు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. దేవుడు మనుషులతో సహితం నివసించాలని కోరుతున్నాడా? పాపులమైన మనుషులతో? అవును, ఆయన అలా కోరుతున్నాడు. ఆయన ఇశ్రాయేలు ప్రజలతో ఉండాలనుకున్నాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఒక మందిరం నిర్మించగలరు. అదో పెద్ద గుడారం. అది చాలా అందంగా ఉండాలి. అది దాదాపు ఒక రాజమందిరంలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు రాజు దేవుడే. దానిని మందిరం లేదా గుడారం అన్నారు. ప్రజలు మోషే దగ్గరకు చాలా చాలా అందమైన వస్తువులను తెచ్చారు. తెరలు, చర్మాలు, కలప మొదలైనవి. బంగారం, వెండి కూడా తెచ్చారు. వాళ్ళు సంతోషంతో ఇచ్చారు. ఎందుకంటే అవన్నీ దేవుని మందిరం కోసం. చెక్క పలకలను బంగారు రేకులతో కప్పారు. వాటిని తిన్నగా నిలబెట్టారు. ఆ పనిని పురుషులు, బాలురు చేశారు. గుడారం కప్పును జంతు చర్మాలతో చేశారు. వాటికి ఎరుపు, తెలుపు, నలుపు రంగులు వేశారు. అప్పుడు వాటిని కలిపి స్త్రీలు, బాలికలు కుట్టారు. వాళ్ళు తెరల మీద, తోళ్ళ మీద నకీసులు కుట్టారు. అందమైన పువ్వులు, దూతల బొమ్మలు కుట్టారు. మందిరాన్ని నిలబెట్టడానికి అందరూ సాయపడ్డారు. దేవుడు చేసినట్టే చేశారు. గుడారం పెద్ద భవనంలా తయారైంది. అది ఇంటికంటే పెద్దగా ఉన్నది. దానిలో రెండు గదులున్నాయి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. ఆ గదుల్లో అందమైన వస్తువులున్నాయి. వెలుగునిచ్చే ఒక పెద్ద దీపస్తంభం, దానికి 7 కొమ్మలు, వాటికి 7 దీపాలు. అదెంత అందంగా ఉంది! చిన్న గదిలో ఒక పెట్టె ఉంది. ఆ చెక్క పెట్టె బంగారంతో కప్పబడి ఉంది. దాని మూత పూర్తిగా బంగారంతో చేశారు. 2 బంగారు దూతలు ఆ మూత మీద ఉన్నాయి. వాటికి పొడవైన రెక్కలున్నాయి. ఆ పెట్టెను మందసం అని పిలుస్తారు. ఆ మందసం వద్ద దేవుడు ఉంటాడు. మందసం ఎక్కడ ఉంటే దేవుడు అక్కడ ఉంటాడు. వాళ్ళు పెద్ద బలిపీఠం కూడా చేశారు. దానిని గుడారం ముందు ఉంచారు. ఇదంతా ఎంత అందంగా ఉందో! మరి వాళ్ళు కదిలి వెళ్ళేటప్పుడు ఎలా? వాళ్ళు తెరలను, తూళ్లను మడిచి సులువుగా తమతో తీసుకువెళ్ళవచ్చు. చెక్క పలకలను, మిగిలిన వస్తువులను సహితం తీసుకుపోవచ్చు. వీటినన్నిటినీ ఎవరు చూసుకోవాలి? బలిపీఠం మీద ఎవరు బలులు అర్పించాలి? గుడారంలో ఎవరు దేవునికి సేవ చేయాలి? యాజకులు. వీళ్ళు పొడవైన అంగీలు వేసుకోవాలి. ఆయన గుడారంలో వాళ్ళు సేవ చేయాలి. ఒక యాజకుడు మిగిలిన వారందరిపై అధికారిగా ఉంటాడు. అతడు ప్రధాన యాజకుడు. అహరోను ప్రధాన యాజకునిగా ఎంపికయ్యాడు. అతను ఎంత చక్కగా కనిపిస్తున్నాడో! అతడు క్రింద పొడవైన అంగీని, దానిపై నీలం రంగు వస్త్రాన్ని ధరించాడు. అతడు రంగురంగుల దారాలతో నకీసులు కుట్టిన చొక్కాను కూడా వేసుకున్నాడు. అతడు నడుస్తున్న చప్పుడు నీవు వినవచ్చు. ఎలా అంటే అతని అంగీ చివర చిన్న చిన్న గంటలు వేలాడుతున్నాయి. అతడు నడిచినప్పుడు అవి మ్రోగుతుంటాయి. ప్రధాన యాజకుడు, మిగిలిన యాజకులు ప్రజలకు దేవుని గురించి చెబుతారు. గుడారం, అందులో ఉన్న వస్తువులు కూడా ఆయన గురించి చెబుతున్నాయి. వినండి, చిన్న గదిలో దేవుని సన్నిధి ఉంటుంది. కాబట్టి ఈ గది పరలోకం గురించి చెబుతుంది. ఎందుకంటే దేవుడుండేది అక్కడే. ఈ చిన్న గదిలోనికి ఎవరు ప్రవేశించకూడదు. ప్రజలు కానీ యాజకులు కానీ. మనం ఉన్న స్థితిలో పరలోకానికి వెళ్ళలేము. ఎందుకంటే మనం పాపులము. దేవుడు పరిశుద్ధుడు. అయితే కొన్నిసార్లు అహరోను ఆ చిన్న గదిలోనికి వెళ్ళవచ్చు. అప్పుడు అతడు ఒక గిన్నెలో రక్తం తీసుకుని వెళ్తాడు. బలి ఇచ్చిన జంతువు రక్తం అది. అందులో కొంచెం రక్తాన్ని మందసం మూత మీద అతడు చిలకరిస్తాడు. ఈ విధంగా అహరోను యేసుని పోలి ఉన్నాడు. ప్రభువైన యేసు దేవుని సమీపించవచ్చు. అయితే అదేవిధంగా ఆయన పిల్లలు కూడా అహరోను ఆ చిన్న గదిలోనికి వెళ్ళినట్టే. ఎందుకంటే యేసు తన రక్తాన్ని ఇచ్చాడు. ఆయన పాపానికి శిక్షగా చనిపోయాడు. తన పిల్లలకు రావాల్సిన పాపశిక్షను ఆయన మోసాడు. గిన్నెలోని రక్తం యేసుప్రభు రక్తం గురించి చెబుతుంది. యేసుప్రభువు కూడా ఒక ప్రధాన యాజకుడే. అవును, ఆయన పరలోకపు గొప్ప ప్రధాన యాజకుడు. ఆయన అహరోను కంటే చాలా ముఖ్యమైనవాడు. ఎందుకంటే ఆయన జంతు రక్తాన్ని కాక తన సొంత రక్తాన్ని ఇచ్చాడు. మనకిప్పుడు గుడారం లేదు. అయితే దేవుని ఇల్లు ఉంది. అదే మందిరం. ప్రతి ఆదివారం మనం అక్కడికి వెళ్తున్నాం. అక్కడ దేవుని గురించి వింటున్నాము. నీవు భక్తితో వినటానికి ప్రయత్నం చేస్తావా? మన హృదయం కూడా ఒక ఇల్లే, చిన్న ఇల్లు. అక్కడ పాపం నివసిస్తుంది, సాతాను కూడా. ఇది విచారకరం కదా! అయితే నీవేమని ప్రార్థించాలో తెలుసా? ప్రభువా, దయచేసి నా హృదయంలోనికి నీవు వచ్చి అక్కడ నివాసం చేయి అని ప్రార్థించు. దేవుడు అలా వచ్చినప్పుడు నీ హృదయమే ఆయన మందిరమవుతుంది. నీవెంత ఆనందంగా ఉంటావో. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొకరితో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.